నంద్యాల చిన్న చెరువును పర్యాటక రంగంగా తీర్చిదిద్దడానికి చర్యలు తీసుకుంటామని రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ పేర్కొన్నారు. నంద్యాల సమీపంలోని చిన్న చెరువు నందు రాష్ట్ర స్థాయి కనోయింగ్ మరియు కయాకింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పోటీలు రెండు రోజుల పాటు నిర్వహించారు. ఆదివారం ముగింపు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ పాల్గొన్నారు. పలువురు మాట్లాడుతూ చిన్న చెరువును పర్యాటకంగా అభివృద్ధి చేయడం జరుగుతుందని తెలిపారు. పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో డాక్టర్ రవికృష్ణ పలువురు పాల్గొన్నారు.
ప్రాంగణం అంతా కూడా ఇప్పుడు టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా మంత్రి గారు ప్రత్యేకంగా టూరిజం మినిస్టర్ గారితో మాట్లాడి ఇక్కడ ఈ కెనాయింగ్ కయాకింగ్ అకాడమీ ఇప్పుడు విజయనగరం, తిరుపతి, నాగాయలంక, అదేవిధంగా నాలుగు చోట్ల మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ కూడా ప్రారంభిస్తే అకాడమీ ఇక్కడ ఈ పిల్లలంతా కూడా కెనాయింగ్ కయాకింగ్ అనే క్రీడను నేర్చుకుని ఇది ఒలింపిక్ గేమ్స్ కూడా సార్, ఒలింపిక్స్ లో కూడా మెడల్స్ ఉన్న గేమ్. ఇప్పుడు జిల్లా సంఘం కూడా ఏర్పడింది కాబట్టి వాళ్ళ ప్రోత్సాహం కూడా ఉంటుంది. ఇక్కడ మన టూరిజం మినిస్ట్రీతో మాట్లాడి మీరు ఇక్కడ అకాడమీ ఏర్పాటు చేయడానికి, అదేవిధంగా స్పోర్ట్స్ మినిస్ట్రీతో కూడా మాట్లాడాల్సి ఉంటుంది సార్. మాట్లాడి ఈ కెనాయింగ్ కయాకింగ్ అకాడమీ ఇక్కడ ఏర్పాటు చేస్తే మనది చాలా అనుకూలమైనటువంటి చెరువు, ఇక్కడ ట్యాంక్ బండ్ కూడా ఉంది కాబట్టి ఈ క్రీడ అభివృద్ధికి ఆ దోహదం చేయడానికి అవకాశం ఉంది.
దీన్ని టూరిజం ద్వారా డెవలప్ చేయాలి, బాగా దీన్ని డెవలప్ చేయాలని ఒక ఆలోచన మంచి ఉంది. స్పోర్ట్స్ కూడా ఏం చెప్పారు, నాకు ఐడియా లేదు అది. అది కూడా మీరు చెప్తే ఒకసారి కూర్చొని మాట్లాడి అసెంబ్లీ సమావేశాలు రెండు మూడు నాలుగు రోజులు అయిపోతాయి, వచ్చి కూర్చొని మాట్లాడి మనం ఏదైనా మంచి కార్యక్రమం చేద్దాం. ఈ ఊరి మధ్యలో వచ్చింది కాబట్టి చెరువు గతంలో రెండు వేల ఒకటి రెండు వేల రెండు అప్పుడు కూడా ఒక ఎస్టిమేట్ వేయించాము. ఈ మధ్య ఈ గ్రీన్ కోల్ చేశారు దాదాపు సంవత్సరం రెండేళ్ల కింద. అప్పుడు మున్సిపల్ ఆఫీస్ మున్సిపాలిటీ నుంచి చేయించారు. ఉండాలా మంచి నంద్యాల ఒక ట్యాంక్ బండ్ లెక్క ఉంటుంది అని నేను మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడే ఆ ట్యాంక్ బండ్లో ఇటువంటి విహారయాత్రలు చేసి చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని నంద్యాల చేశాము. కానీ దాని తర్వాత మధ్యలో ఆగిపోయింది. ఇదే సరే మంచి అవకాశం, ఇటువంటి అవకాశం రాదు. టూరిజంగా మనం డెవలప్ చేయడానికి చూడండి, ఇప్పుడు ఇంత బ్రహ్మాండంగా ఇంతమంది వచ్చారు, ఏం కదా దీని పబ్లిసిటీ లేదు, అయినా ఇంతమంది వచ్చారు. దీని కార్యక్రమ మళ్ళీ రవీక్ష గారు ఏదో కార్యక్రమం, స్పోర్ట్స్, గేమ్స్, కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏదో ఒకటి ప్రజలలో గుర్తింపు ఉండేటట్టు చేస్తూ ఉంటారు. కానీ వారికి ముందుగా ప్రోత్సహించే వారికి మనం ధన్యవాదాలు తెలియాలి. చాలా తక్కువ అవకాశం కాబట్టి రవికృష్ణ గారు రాత్రింబగళ్ళు ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు ప్రజలకు అందజేయడం జరుగుతూ ఉంది.
హాయ్ అండి, subscribe to Nandyal communication.